Komatireddy Rajagopal Reddy. నిజంగా ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే చాలా వీడియోలల్లో చాలామందిని అడిగినప్పుడు ఏం చెప్తున్నారంటే, మునుగోడు నియోజకవర్గం వ్యక్తులు కలిసినప్పుడు, అరే మరి రాజగోపాల్ రెడ్డి అంటే ఆయన ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఎవ్వరికి ఏం కావాలన్నా ఏ సహాయం కావాలన్నా వెంటనే చేస్తాడు. మాకు ఈ పని లేదు అన్న, మాకు ఈ పని లేదు, మేము కొంచెము ఇబ్బందిలో ఉన్నాము, మాకు ఏదైనా పని కావాలంటే చుట్టుపట్టు ఉన్న కంపెనీ వాళ్ళకు కానీ ఎవరికి కానీ ఫోన్లు చేసి మనోడే ఏదైనా జాబ్ ఉంటే ఇవ్వండి, మనోడు క్వాలిఫికేషన్కి తగ్గిన జాబ్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని చెప్పి అట్లా వందల మందిని జాబ్లో పెట్టించిండు. ఇంకొక విషయం ఏంటంటే, అక్కడ ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఇప్పుడు బెల్ట్ షాపులు ఉంటాయి. బెల్ట్ షాపులు ఉంటే ఏమంటారు కొంతమంది, అన్న మాకు బెల్ట్ షాప్ ఉన్నది ఈ బంద్ చేపియొద్దు అంటే సర్లే పో పెట్టుకోపో అంటారు. కానీ రాజగోపాల్ రెడ్డి ఎంతోమంది డబ్బులు వృధా కావద్దు, మీరు నష్టపోవద్దు, కుటుంబాలు బాగుపడాలన్న ఉద్దేశంతో ఆ నియోజకవర్గంలో ఉన్న బెల్ట్ షాపులు మొత్తం బంద్ చేపించిండు. అంటే ఆయన నియోజకవర్గంలో ఉన్నంత వరకు అది ఒక సాహసమనే చెప్పాలి. ప్రతి ఊర్లో ఒకటో రెండో బెల్ట్ షాపులు ఉంటాయి. ఒక నాకు తెలిసి ఆయన నియోజకవర్గంలో ఒక 50 గ్రామాలు ఉండయో సరే 60 70 ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఎంత లేదన్నా కనీసం ఎంత లేదన్నా ఒక 300-400 బెల్ట్ షాపులు ఉండొచ్చు. 300 బెల్ట్ షాపులు వేసుకుందాం. 300 బెల్ట్ షాపులు, 300 బెల్ట్ షాపుల వల్ల ఎంత నష్టపోతున్నారు అక్కడ ఉన్న ప్రజలు, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా ఎంత విచ్ఛిన్నమవుతున్నది, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఎంత నష్టపోతున్నది, ఆర్థికంగా ఎన్ని సమస్యలు వస్తున్నాయి వాళ్ళకు ఆ బెల్ట్ షాపుల వల్ల. వాళ్ళు వచ్చిన సాలీసాలని ఆదాయంతో వచ్చి ఆ వచ్చిన డబ్బును కాస్త తీసుకుపోయి బెల్ట్ షాపులలో పెట్టి తాగి ఇంటికి వచ్చి పడుకోవడం, సరిగ్గా తిండి తినక ఆ కుటుంబ సభ్యులకు కూడా సరిగ్గా తిండి పెడతలేరట. ఈ లేడీస్ చాలామంది వచ్చి, అన్న మా ఆయన మొత్తం పొద్దున పోతుండ ఆ బెల్ట్ షాపులలో పోయి తాగుతున్నాడు వస్తున్నాడు, వచ్చిన కూలి పైసలు కూడా అటే అవుతున్నాయి, బెల్ట్ షాపులు బంద్ చేస్తే వైన్స్ పోరానమ్మా అంటే వైన్స్ దూరం ఉన్నదన్న, ఇక అంత దూరం పోవాలంటే పోడు, ఈ బెల్ట్ షాపులు బంద్ చేపించే పని చేయర్రి అని చెప్పేసి ఎంతోమంది ప్రజలు బెల్ట్ షాపులు బంద్ చేపియమని చెప్పేసి ఎంతోమంది మహిళలు వచ్చి అడగంగానే వెంటనే నిర్ణయం తీసుకొని బంద్ చేపించిండు. సరే, ఈ 300-400 బెల్ట్ షాపుల వల్ల కొన్ని వేల కుటుంబాలు నష్టపోతున్నాయి. అంటే ఏదో పని చేసుకొని వస్తారు, వచ్చి లాస్ట్కి అక్కడ పోయి తాగుతారు. లాస్ట్కి అక్కడ ఏమవుతుందంటే ఈ బెల్ట్ షాపుల వల్ల మేజర్గా నష్టం ఎక్కడ జరుగుతుందంటే ఆ బెల్ట్ షాప్ వాళ్ళు ఉద్ధరిస్తున్నారు. ఆ ఉద్దర డబ్బులు లేవు రేపిస్తాం అనగానే సరే తీసుకపో అంటారు. వైన్స్లా ఉద్దరియ్యారు కదా, కాబట్టి బెల్ట్ షాపులలో ఏంటంటే ఆ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఇక వచ్చిన జీతం రాగానే అక్కడ కట్టుడు, వీళ్ళకి లాస్ట్కు పిల్లలకు బట్టలు కొనియకపోవడము, సరి అయిన తిండి పెట్టకపోవడం, వీళ్ళు సరిగ్గా తినకపోవడం, చుట్టూ అప్పులు పెరిగిపోవడం, ఆ తాగిన మైకంలో రకరకాలుగా కొట్లాటలు, దాడులు, ఏదైనా ప్రశ్నిస్తే పెన్లాన్ని కొట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని సరే ఈ బెల్ట్ షాపులు నిర్వహించేటోళ్ళు ఒక 200-300 కుటుంబాలు కావచ్చు, కానీ ఈ బెల్ట్ షాపుల వల్ల కొన్ని వేల కుటుంబాలు బాగుపడతాయి కదా. ఈ 300 కుటుంబాలని సరే వేరే రకంగా ఆదుకున్నా కానీ మిగతా వేల కుటుంబాలని కాపాడొచ్చన్న ఉద్దేశంతో బెల్ట్ షాపులను బంద్ చేయించాడు. అంటే ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని వేల కుటుంబాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నియోజకవర్గంలో ఎక్కడ కూడా చాలా స్ట్రిక్ట్గా చాలామంది మహిళలు ఇప్పుడు సంతోషిస్తున్నారు. ఏంటంటే మా ఊర్లో బెల్ట్ షాపులు లేవు అని ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. ప్రౌడ్గా అంటే ఆ రకమైన పరిపాలన అందిస్తున్నాడు. నిజంగా నాయకుడు నిత్యం ప్రజలలోనే ఉంటాడు. అక్కడ ఒక పార్టీ ఆఫీస్ కట్టుకొని ఆ ప్రజలను ఎప్పుడు వచ్చినా మీరు రండి, మీకు ఏ సమస్య ఉన్నా చెప్పండి, ఆ ప్రజలు ఎట్లా వచ్చి అది అడగంగానే అది చేసేసిండు. ఇంకొకటి ఏం చేసిండంటే మొన్న మేము ఒక న్యూస్ చెప్పినాం, ఏంది, ప్రభుత్వం విద్య వైద్యం మీద ఫోకస్ పెట్టండి అని. అయితే సరే ఈ రాజగోపాల్ రెడ్డి గారు కూడా విద్య మీద ఫోకస్ పెట్టిండు. ఫస్ట్ విద్య, పిల్లలని ఎంకరేజ్ చేయాలి. ఎట్లా ఎంకరేజ్ చేయాలి? స్కూళ్ళలో పోయింది ఫస్ట్. స్కూళ్ళల్లో పోయి స్కూల్ని విజిట్ చేస్తున్నాడు. విజిట్ చేసి స్కూల్లో ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, అన్ని సబ్జెక్టులకు సంబంధించి అందరు ఉన్నారా లేరా, ఫస్ట్ అందరు ఉన్నారు, ఆల్ సబ్జెక్ట్స్కు అందరు టీచర్లు ఉన్నారు. తర్వాత నెక్స్ట్ తరగతి గదులు ఎట్లున్నాయి, పిల్లలు కూర్చోడానికి కంఫర్ట్గా ఉన్నాయా, బెంచీలు ఉన్నాయా, బోర్డు మంచిగా ఉన్నదా, అన్ని ఫెసిలిటీస్ కరెక్ట్ ఉన్నాయా లేవా అన్నీ చూసుకుంటున్నాడు. ఫ్యాన్లు ప్రతిదీ చూసుకుంటున్నాడు. చూసుకున్నాక బిల్డింగ్లు వర్షాకాలం వస్తే ఏమైనా కురిచేది ఉన్నాయా, శిథిలావస్థకి ఏమైనా పోయినాయా, పోతే వాటిని కట్టించే ఏర్పాటు చేయడము, ఇవన్నీ చేసుకుంటా లాస్ట్కి ఫైనల్గా ఏం చేసిండంటే ఎన్నో స్కూల్ భవనాలు కూడా నిర్మించిండు. సొంత నిధులతోని స్కూల్ భవనాలు ఏర్పాటు చేయించిండు. ఆయన ఎమ్మెల్యే నిధులు కావచ్చు, కాకపోతే ఆయన సుశీలమ్మ ఫౌండేషన్ అన్నది, ఆ ఫౌండేషన్ ద్వారా కూడా ఒక 4 స్కూళ్ళు సొంత డబ్బుతోని స్కూల్ నిర్మించిండు. అది కాకుండా విద్యార్థులకు పోటీ పెట్టిండు. పోటీ అంటే ఏంది, 10వ తరగతిలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు, టాప్ స్కూల్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు 15,000 రూపాయలు, ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్ 10,000, third 7,500. అట్లా ఆయన నియోజకవర్గంలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళకు కలిపి మొన్న రిజల్ట్ వచ్చిన దాంట్లో 21 లక్ష పంచిండు. అంటే భవిష్యత్తులో ఇప్పుడు వాళ్ళ పిల్లలు కావచ్చు, ఇంకా 4 ఏళ్ళు అయినాకనైతే ఓటర్లు అయితే అవుతారు కదా, వాళ్ళకైతే తెలుస్తుంది కదా ఎవరు ఎట్లా సేవ చేస్తున్నారు ఏంది అనేది. అంటే వాళ్ళ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతున్నాడా లేదా ఎప్పటికీ. ఎవరు అంటే మా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎక్కడ ఉన్నా చెప్పుకునేటట్టు. అంటే వేరే నియోజకవర్గాల నుంచి కూడా కొన్ని కొన్ని స్కూళ్ళల్లో అక్కడ చదువుతున్నారు. ఆ నియోజకవర్గం అనేది తెలంగాణలో ఎవరు కూడా తెలియంది కాదు అది. ఎందుకంటే గతంలో ఎప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి అసెంబ్లీలో కొట్లాడుతుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే ఈయన ఒక్కడు ప్రశ్నిస్తున్నాడు, గట్టిగా ఎదుర్కొంటున్నాడు, ఈయనను ఎట్లనైనా అసెంబ్లీలో లేకుండా చేయాలి అన్న ఉద్దేశంతో నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడము, అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడము, ఈ రకంగా ఇబ్బంది పెడుతుంటే అప్పుడు ఉన్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఏం చేసిండు, నేను ఒక్కరినే అయిపోతున్నా, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళని మొత్తం కొనేస్తున్నాడు, ఏం చేయాలి, వీళ్ళని ఎదుర్కోవాలంటే ఎట్లా, ఈ దోపిడీలని, ఈ దోపిడీ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే ఎట్లా అప్పట్లని లాస్ట్కు సరే కేంద్రంలో బీజేపీ ఉన్నది, వాళ్ళు కూడా ఆహ్వానించారు, సరే వీళ్ళతో కొట్లాడుతందుకు ఇప్పుడు ప్రజెంట్ అందులోకి పోదామని చెప్పేసి బీజేపీలోకి పోయి ఫైట్ చేసిండు. బీజేపీలోకి ఎట్లా పోయిండు? డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీలో నేను గెలిచినా కదా, నాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కాకపోతే నేను ఎంత నీతిగా నిజాయితీగా పోతా, నేను అదేదో గెలిచి నేను తప్పుడుగా నేను పోయి ఆ పార్టీలో చేరనని చెప్పేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లలో పోయిండు. ఎవరైనా అంత దమ్మున్న నాయకుడు ఉన్నారా? రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు పోయి నేను పోతా అని చెప్పిన నాయకుడు తెలంగాణలో ఉన్నాడా? లేడు. పోయిండు. బీఆర్ఎస్ల, బీజేపీల, కాంగ్రెస్ల ఎవరెవరైతే రాష్ట్ర స్థాయి నాయకులు అని అనుకున్నారో ప్రతి ఒక్కరిని మునుగోడు గడ్డ దొక్కించిండు. మునుగోడుని టోటల్ తెలుగు రాష్ట్రాలకు మొత్తం పరిచయం చేసిండు. మునుగోడు అనే కాన్స్టిట్యున్సీ ఏంది, ఎలక్షన్ల రిజల్ట్ రోజు వేల కోట్ల బెట్టింగ్లు జరిగినాయి మునుగోడు రిజల్ట్ మీద. అంటే ఆ వ్యక్తి మీద ఎందుకు అంతగనం? ఆ 119 మంది మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఆడనే నాయకులు, నామినేటెడ్ పోస్టులు ఉన్నోళ్ళు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ వచ్చి మునుగోడు నియోజకవర్గంలో అడ్డా వేసిర్రు. ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఒక్కొక్క ఊరు అప్పచెప్పిర్రు. పెద్ద ఊర్లో అయితే ఇద్దరు ఎమ్మెల్యేలకు ఒక్కొక్క ఊరు, షిఫ్టుల వైజ్గా పనిచేసిర్రు. రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలి. ఈయన ఏంటంటే prajalanayakudu, రాజగోపాల్ రెడ్డిని ఒక్కరిని ఏ రకంగానైనా కసితీర ఓడగొట్టాలన్న ఆలోచన. రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టి ఏం సాధిస్తారు? ఏం సాధించారంటే ఏం సాధించలే. అంటే మీరు దోసుకున్న సొమ్ముని కప్పిపుచ్చుకోవడం కోసము రాత్రికి రాత్రి మునుగోడు సైడ్ రోడ్డు వేసిర్రు. ఒక్కొక్కరికి 2-2 వేల 3-3 వేల ఫుల్ బాటిల్ దాపిర్రు. మామూలు ఎలక్షన్లనేమో చీప్ లిక్కర్ ప్రొవైడ్ చేస్తారు. రాజగోపాల్ రెడ్డి రీ ఎలక్షన్లకు వచ్చింది అనేసరికి రాజగోపాల్ రెడ్డిని ఓడగొడుతందుకు స్కాచ్ విస్కీలు. ఇప్పుడు మంత్రులు పోయి ఓటర్లకు ఇట్లా మందు దాపుతారు గ్లాసులో పోసుకుంటా. అంటే ఎంత ఉచ్చ ఓపించిండనే చెప్పాలి. అటువంటి నాయకుడు రాజగోపాల్ రెడ్డి. అయితే ఇంకొక విషయం ఏం చేసిండంటే రీ ఎలక్షన్లకు పోయి బై ఎలక్షన్లకు పోయినాక అక్కడ ఉన్న సెకండ్ క్యాడర్ నాయకులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, సర్పంచులు, మండలాధ్యక్షులు, ఈ ఉంటారు కదా నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, వీళ్ళందరూ బాగుపడ్డారు. ఒక్కొక్కరిని 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు, ఒక్కొక్కరికి కార్లు, బొలెరో కార్లు, ఇన్నోవాలు ఒక్కొక్కరిని గిఫ్ట్లు ఇచ్చిర్రు బీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఒక రాజగోపాల్ రెడ్డి అక్కడ దిగిండు అనేసరికి అప్పుడు భయం పుట్టుకొని వచ్చింది చూసిర్రా. ఆ భయాన్ని కూడా వాళ్ళకి పరిచయం చేసిండు. అదే ఎలక్షన్లలో కూడా 5,000 ఓట్లున్న బీజేపీలో మళ్ళా కొద్ది తేడాతోని ఓడిపోయిండు. అంటే ఆల్రెడీ దాదాపు గెలిచిండనే చెప్పాలి. ఎందుకంటే అప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసి ఈయన ఎక్కడికి పోతున్నాడు, ఈయన ఏం చేయబోతున్నాడు, ఇప్పుడు నెక్స్ట్ ఎవరిని కలవబోతున్నాడు, ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సమాచారం తెలుసుకోవాలి, పోలీసు వాళ్ళని పెట్టాలా, ఆయనను అక్కడికి పోనీయకుండా చేయాలి. ప్రజలకు ఆయనను దూరం చేసి గెలిచిన గెలుపు అదొక గెలుపా? అంతమంది పోయి ఆయనను ఆ రకంగా చేసినా కానీ అయినా కానీ ప్రజలు చాలామంది ఏడ్చిరట. చాలామంది పోయి, నేను వేరే వాళ్ళని అడిగి చెప్తారు, పోయి చేతులు పట్టుకొని ఏడ్చిరట, మేము దేవుని అసలు మనిషికి మేము ఓట్లు వేయలేకపోయినామని. ఆ ఇంటి కుటుంబ సభ్యుడు పెద్ద అంటారుగా, మనకు 2 లక్షలు ఇచ్చిర్రు వాళ్ళకి వేద్దాం, ఈ ఒక్కసారి రాజన్న మంచోడే, మంచోడు కాదని కాదు కానీ ఈ ఒక్కసారి అవతలానికి వేద్దాం, వాడు పైసలు ఇచ్చిండు కదా, ఈ ఒక్కసారి ఆయనకి వేద్దాం, రాజన్న మంచోడేనే, రాజన్న మంచోడే, మరి ఏం చేద్దాం, వాడు 2 లక్షలు ఇచ్చిండు, ప్రమాణం చేయించుకొని పోయిండు, ఈ ఒక్కసారి ఇక పైసలు తీసుకున్నందుకు పిల్లల మీద ప్రమాణం చేసినాం, ఈ ఒక్కసారి దానికి వేద్దాం, వేసి మళ్ళీసారి రాజన్నకి వేద్దాం అన్నట్టుగా ఓట్లు వేసిర్రు. కానీ రాజగోపాల్ రెడ్డిని ఓడగొడుతుంది కానీ కూడా కాదు. కాకపోతే వాళ్ళకు తెలియదు పాపం ఓట్లు వేసేటోళ్ళకు. ఏంటంటే అరే మా ఒక్క ఓటుతోనే రాజగోపాల్ రెడ్డి ఓడిపోతాడు, భారీ మెజార్టీతో గెలుస్తుండొచ్చులే అన్న ఉద్దేశంతోనే వేసిర్రు. ఆ పైసలు తీసుకున్నందుకు కొంతమంది ఈ ప్రమాణాలకు భయపడి ఏమో జరుగుతుందేమో ప్రమాణం చేసినాం కదా అని, ఏమైనా జరిగే సపరేట్గా ఓట్లు అప్పుడు గుద్దినా అయిపో, వాళ్ళకు రోగం అనిగినట్టు అయిపోవు అని. అటువంటి నాయకుడు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఏ ఎమ్మెల్యేనైనా ఆ రకంగా పనిచేస్తున్నాడా? చేస్తలేడు. సరే ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, అంతా అయిపోయింది, అంతా సవ్యంగానే జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా పథకాలు ప్రవేశపెడుతుంది, ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఆ ప్రతిపక్షాలకు ధీటుగా మాత్రం ఎవరు కరెక్ట్గా సమాధానం ఇస్తలేరు. సరే కొన్ని కారణాల వల్ల మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు మన కేసీ వేణుగోపాల్ గారు అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆమె, ఆ మేడము చాలామంది ఒక హామీ ఇచ్చిర్రు. ఏమని హామీ ఇచ్చిరంటే, రాజగోపాల్ రెడ్డి గారు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీకు ఖచ్చితంగా మినిస్ట్రీ ఇస్తాము అని ఒక హామీ ఇచ్చి, ఒక మాట ఇచ్చి మళ్ళీ పార్టీలకు తీసుకొని వచ్చారు. ఎందుకంటే అటువంటి నాయకుడు ఉంటే ఏంటంటే పార్టీకి బలము, నల్గొండ జిల్లాల రాజకీయాన్ని శాసించేంత శక్తి ఆయన ఒక్కనికే ఉన్నది. వాళ్ళ అన్న కూడా లేదు చెప్పాలంటే, ఓపెన్గా మాట్లాడుకోవాలంటే జిల్లా రాజకీయాలను శాసించే వ్యక్తి ఆయన ఒక్కడే. ఆయన వ్యాపారాలు చేసుకుంటా వ్యాపారాల మీద ఫోకస్ పెట్టి రాజకీయాల మీద రాజకీయాలు చేసుకుంటా వ్యాపారాలలో వచ్చిన డబ్బులను కూడా రాజకీయాలలో ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి కూడా అన్నా నాకు ఈ సమస్య ఉన్నది, నాకు ఈ ప్రాబ్లం ఉన్నది అని పోతే ఖచ్చితంగా సాయం చేస్తాడు. ఆపద ఉందని రాజన్న గడప దట్టిన వాళ్లకు ప్రతి ఒక్కరికి సాయం చేసిన చెయ్యి అతనిది. గ్రేట్. నిజంగా రాజగోపాల్ రెడ్డి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈ ఒకటి రెండు విషయాలు కాదు, ప్రతి విషయంలో ఎవరికైనా వాళ్ళ నియోజకవర్గంలో కొంతమందికి గతంలో ఈయన పార్టీ మారినాక కూడా వేరే పార్టీలకు పోయినప్పుడు సరే వేరే ఇస్తా వాళ్ళ ఇప్పుడు క్యాడర్ మండల అధ్యక్షులు వాళ్ళు ఉంటారు కదా, ఈయనతో పాటు రాలే. సరే మళ్ళా ఈయన మళ్ళా కాంగ్రెస్ పార్టీలకు వచ్చినాక ఆ మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు ఎవరైనా ఉంటారు కదా, సరే అయ్యాల నేను పోతే నా ఎమ్మటి రాలే కదా, అరే నేను మీకు ఎందుకు సాయం చేయాలనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అరే అలా నా ఎమ్మటి రాను నీకెందుకు చేయాలి రాబాయ్ నేను అని అంట. కానీ ఆయనకు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు చిన్న ఒక ఏదో జరిగి హాస్పిటల్లో అయిపోయారు, నోటి మాటలు బంద్ అయిపోయి చాలా తీవ్రంగా అంటే ఘోరంగా ఏదో ఒక డిసీజ్ వచ్చింది, చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఇబ్బంది పడుకుంటా ఆ టైంలో ఆ మండల అధ్యక్షునికి ఎవరికి ఫోన్ చేయాలనో అర్థం కాలే. ఎవరికి ఫోన్ చేయాలనో అర్థం కాక ఒక్కడే ఒక్కడు గుర్తుకొచ్చిండు, ఆయనే రాజగోపాల్ రెడ్డి. ఫోన్ చేసి ఏడుస్తున్నాడంట అంతే. అంటే వాళ్ళే చెప్పారు ఏడుస్తుంటే ఏమైందిరా అంటే, సార్ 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 ఇట్లా అయింది సార్, ఇట్లా అయింది, ఇగో ఇట్లా హాస్పిటల్లో ఉన్నారు మా వాళ్ళు, ఇక ఘోరంగా ఉన్నది పరిస్థితి, నా దగ్గర ఏమి లేవు, 1,00,000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు కట్టేసిన, నా దగ్గర ఏమి లేవు, ఆ ట్రీట్మెంట్ ఆపుతున్నారంటే ఈయన ఇనిషియేట్ తీసుకొని హాస్పిటల్కు ఫోన్ చేసి సరే మీరు ట్రీట్మెంట్ అయితే ఆపకండి, ఆ పైసల సంగతి ఏదైనా ఉంటే చూద్దామని చెప్పేసి ట్రీట్మెంట్ ఆపకుండా ప్రతిరోజు హాస్పిటల్కు ఫోన్ చేసి కూడా వాళ్ళ క్షేమాలు తెలుసుకున్నాడు. తెలుసుకొని లాస్ట్కు ఫైనల్గా ఏంది, హాస్పిటల్ బిల్లు కూడా కట్టిండు. అంటే పెంచుకోవచ్చు, ఆయన మీద కూడా కక్ష పెంచుకోవచ్చు. ఏంటంటే అరే వీడు నేను పోయినప్పుడు నా ఎమ్మటి రాలే కదా, వీనికి నేను ఎందుకు సాయం చేసేది అని అనుకోవచ్చు. కానీ అట్లా అనుకుంటే ఒక ప్రాణం పోతుంది అక్కడ. కాబట్టి ఒక ప్రాణాన్ని కాపాడిండు, ఈయన విలువ అనేది మరొకసారి వాళ్ళకి తెలిసేటట్టు చేసిండు. అంటే రాజగోపాల్ రెడ్డి అని అంటే ఒక సామెత ఉంటుంది, ఎవరంటారంటే ఏ పుడితే రాజై పుట్టాలి లేకుంటే అని అంటారు చూసినావా. ఒక ఈ విషయంలో అయితే పుడితే రాజై పుట్టాలి లేకుంటే రాజగోపాల్ రెడ్డి అయి పుట్టాలన్నట్టుగా కూడా సామెత వాడవచ్చు. ఎందుకంటే అటువంటి నాయకుడు, అటువంటి నాయకునికి నిజంగా ఇప్పుడున్న ప్రభుత్వము హామీ ఇచ్చిన ప్రకారము ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి ఒక హోమ్ మినిస్ట్రీ ఇస్తే ఈ ప్రతిపక్షాల ఆట అనేది ఆయన గట్టియగలుగుతాడు. ఆయన దగ్గర శక్తి ఉన్నది, ఆ టాలెంట్ ఉన్నది. ఇప్పుడు ఏంటంటే గతంలో ఆ ప్రభుత్వంతో వాళ్ళైతే ఈయనని ఏ రకంగానైతే కించపరచుకుంటూ అసెంబ్లీలో మాట్లాడిర్రో అవన్నీ ఈయన గుర్తుకే ఉన్నాయి. ఎంత హేళన చేసిర్రో కాంగ్రెస్ పార్టీని, ఏముందే మీ పార్టీని, మీ ప్రతిపక్ష హోదానే లేదని కూడా తీసి పక్కకు పడేసిన మాటలు అన్నీ ఉన్నాయి. వాళ్ళు చేసిన అవినీతులు అన్నీ ఉన్నాయి. అవన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళు చేసిన అవినీతులు కూడా గుర్తుపెట్టుకొని కరెక్ట్ టైంలో కరెక్ట్ కౌంటర్ ఇచ్చే వ్యక్తి మాత్రం రాజగోపాల్ రెడ్డి ఇస్తాడు. సరే, ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉంటేనే ఇన్ని సేవలు చేస్తున్నాడు ప్రజలకు. ఒక మంత్రి అయితే ఇంకెంత చేస్తాడు? ఒకసారి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించి అటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలి. ఏమంటారంటే కుటుంబంలో ఒక కుటుంబంలో ఇద్దరికే మంత్రి పదవులు అంటే ఇద్దరికి ముగ్గురికి అని కాదు, అక్కడ సమర్థమైన నాయకుడు ఎవరు అనేది చూసి ఇవ్వాలి. బీసీలక వాళ్ళక అరే నాయకత్వ లక్షణాలు ఉండాలి, పరిపాలించే శక్తి ఉండాలి. అవి ఉన్నప్పుడే పదవి తీసుకోవాలి, పదవి వాళ్ళకి ఇవ్వాలి. చేసే శక్తి లేనప్పుడు, దమ్ము లేనప్పుడు, దమ్ము లేని వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తే చేతులు కట్టుకొని కూర్చునే దానికన్నా దమ్మున్న నాయకునికి ఒక మంత్రి పదవి ఇస్తే ఇచ్చి చూస్తే తెలుస్తుంది ఆ మంత్రి పదవి ఇచ్చినాక ఎట్లా ఉంటుంది ఏందనేది. ఒకప్పుడు వన్స్ అపాన్ ఏ టైం నేను చూసిన, ఎవరు హోంమంత్రి మాధవరెడ్డి ఉన్నప్పుడు చూసిన, హోమ్ మినిస్ట్రీకి అట్లా వాల్యూ ఉండే, హోంమంత్రి అంటే ఎట్లా ఉండాలో అట్లా ఉండే. మళ్ళీ ఆ హోంమంత్రిని లాస్ట్కి ఏం చేసిరంటే రాంగ రాంగ ఒక తెలంగాణ వచ్చిన కొత్తలో ఒక హోంమంత్రి ఏమో కాన్వాయ్ వేసుకొని తిరిగేది పెళ్లిళ్లకు ఫంక్షన్లకు. ఇవాళ ఏడ ఫంక్షన్ ఉందిరా ఆ ఫంక్షన్ వాళ్ళు, ఇవాళ ఏడుందిరా ఆడికి పోవాలి. అప్పుడున్న హోంమంత్రి ఏమో అట తిరిగేది. దాని తర్వాత వచ్చిన హోంమంత్రి ఏమో దట్టీలు కట్టేది చేతికి. అంటే హోంమంత్రిని అంత తక్కువ చేసి చూపించిండ్రు గత ప్రభుత్వం. అంటే హోంమంత్రికి ఒక విలువ, ఒక హుందాతనం రావాలంటే అటువంటి పదవిని రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఖచ్చితంగా ఆ పదవికి వన్నె తెస్తాడు, ప్రజలకు సేవ చేస్తాడు. ఎవరెవరికో ఇయ్యడం కాదు, ప్రతిపక్షాలను ఎదుర్కొనే శక్తి ఆయనకు ఉన్నది. అటువంటి ఆయనకి ఇవ్వండి మంత్రి పదవి, ఇచ్చి చూడాలి కదా మనము. ఇప్పుడు ఆయన ఎంతసేపు నిత్యం ప్రజలలోనే ఉంటున్నాడు కదా, వార్తలలో చూడుర్రి, ఎక్కడన్నా చూడుర్రి, న్యూస్లో చూడుర్రి, ఎప్పుడు ప్రజలలో ఉంటాడు. ప్రజలలోకి ఆయన పోకున్నా కానీ ఆయన దగ్గరికి ప్రజలు వస్తుంటారు. ఇటువంటి వ్యక్తి ఉండాలి. మిగతా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా రాజగోపాల్ రెడ్డిని చూసి నేర్చుకోండి. పిల్లలకు, విద్యార్థులకు పోటీతత్వం పెట్టిండు చదువుల. గెలిచి రండి, గెలిచి అంటే ఏంది, టాప్ టాప్ మార్కులు తెచ్చుకొని మీకు 15,000 రూపాయలు ఇస్తా. తర్వాత దాని పై చదువులకు కూడా ఆర్థికంగా వాళ్ళు బలంగా లేకుంటే వాళ్ళకి అట్లా కూడా సహాయం చేస్తా అని చెప్పిండు ఎంతోమంది కుటుంబాలకు. ఇటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి గౌరవిస్తే చాలా బాగుంటుంది. భవిష్యత్తులో మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ 2028-29లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఛాలెంజ్ విసిరిరో 100 సీట్లతో గెలుస్తామని, ఆ 100 సీట్లను తీసుకొచ్చే బాధ్యత కూడా రాజగోపాల్ రెడ్డి మీద పెడితే కూడా తీసుకొని గెలిపించేంత సత్తా ఉన్న నాయకుడు. భువనగిరి నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి ఆయన రాజకీయ అరంగేట్రం ఎప్పుడంటే, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ అందరితోని పొత్తులు పెట్టుకొని, ఫస్ట్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని తెగదెంపులు చేసుకొని, తర్వాత మహాకూటమి అని చెప్పేసి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకొని పోటీలకు దిగింది. అప్పుడు పోటీలకు దిగినప్పుడు వైఎస్ఆర్ అన్నాడప్పుడు, రాజగోపాల్ రెడ్డి నీకెందుకు, వాళ్ళు మహాకూటమి, ఆ భువనగిరి నుంచి ఏడ పోటీ చేస్తావు, నువ్వు ఏడ గెలుస్తావు, ఎందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు చేసుకుంటావు, వేస్ట్ చేసుకుంటావు, ఈ వాళ్ళు కూటమి ఉన్నారు, కూటమి అని చెప్పేసి వస్తారు, వాళ్ళ బలమైన క్యాండిడేట్లు ఉన్నారు అక్కడ, అది టీడీపీ కంచుకోట కష్టం కదా అని చెప్పేసానంటే రాజగోపాల్ రెడ్డి ఒకటే మాట అన్నాడు, అన్నా మీరు నాకు టికెట్ ఇవ్వండి, నేను గెలిచి చూపిస్తా భారీ మెజార్టీతోనని చెప్పిండు. టికెట్ తెచ్చుకున్నాడా 1,00,000 పైచిలకు మెజార్టీతోని, 1,47,000 మెజార్టీతోని వాళ్ళు కూటమిగా ఏర్పడితే కూడా గ్రౌండ్ తయారు చేసుకుని పోయి కొత్తగా డైరెక్ట్ రాజకీయాలకు దిగి గెలిచి వచ్చి చూపించిండు. అంటే ఎంత దమ్మున్న నాయకుడు అనేది అర్థం చేసుకోవాలి. రీసెంట్గా అనుకోరాదు, ఇప్పుడు మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచేటోడైనా మన రాజగోపాల్ రెడ్డి లేకుంటే, రాజగోపాల్ రెడ్డి ఆల్రెడీ అక్కడ చేసి వచ్చిండు కాబట్టి ఆయనకు అక్కడ క్యాడర్ ఉన్నది. ఆ క్యాడర్ ఎందుకు ఈయన ఎమ్మటే ఉంటుంది అంటే ఈయన వాళ్ళకి అట్లా ఆ రకంగా సాయం చేసి ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఆ క్యాడర్ ఉంటుంది. ఆ క్యాడర్ని మళ్ళీ పిలిపించుకొని ఈ ఎలక్షన్ల ముందర కూడా చెప్పారు, నువ్వు ఈ ఎంపీ సీటు గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు. మరి ఏది ఎంపీ సీటు కూడా గెలిపించిండు. ఎంపీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్ల లోపల ఆయనకు మంత్రి పదవి ఇచ్చి ఎలక్షన్లలో పోతే కూడా ఆయన భుజాల వేసుకొని ఎన్నో ఊర్లని గెలిపించుకొని వస్తాడు. అంటే ఆయన నియోజకవర్గమే కాదు, ప్రతి నియోజకవర్గాలలో కూడా నల్గొండ జిల్లా మొత్తం ఆయన రాజకీయాలను శాసించగలుగుతాడు. మొన్న ఒక ఆయన అంటాడు, ఎవరు, సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి, ఏమంటాడు, నేను ఒక్కడనే గెలిచిన నల్గొండ జిల్లాల, తర్వాత ఒక్కరిని కూడా గెలవని అని అంటుండు. ఇప్పటికైనా నీ సూర్యాపేటలోనే ఇప్పుడు మునుగోడు నియోజకవర్గంలోనే రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఉదాహరణకు నువ్వు సూర్యాపేటలో రాజీనామా చేయి, ఇదే రాజగోపాల్ రెడ్డి మళ్ళీ సూర్యాపేటకే వచ్చి పోటీ చేస్తాడు. రాజగోపాల్ రెడ్డి మీద గెలువు దమ్ముంటే. ఇక నువ్వు ఎవరిని దింపుతావా, లేకుంటే బీఆర్ఎస్లో ఉన్న సైన్యాన్ని మొత్తం దింపుతావా, కార్యకర్తలను దింపుతావా, ఎంతమందినైనా దింపుకో, రాజగోపాల్ రెడ్డి దిగుతాడు. లేకుంటే రాజగోపాల్ రెడ్డి దిగకున్నా రాజగోపాల్ రెడ్డి మనిషిని పెడతాడు, రాజగోపాల్ రెడ్డి గెలిపించుకొని వస్తాడు. నీకు రాజీనామా చేసే దమ్ముంటే చెయ్యి, అది రాజగోపాల్ రెడ్డి చూసుకుంటాడు. అంటే ఇట్లాంటి ఛాలెంజ్లు చేస్తే, అంటే ఇప్పుడు నల్గొండ జిల్లా రాజకీయాలు ఏం మీ చేతులు ఉన్నాయి అనుకున్నావా, అందరిని గెలవనియనంటే? రాజగోపాల్ రెడ్డి కనుక కరెక్ట్ ఫోకస్ పెడితే రాజకీయాలల్లా నువ్వు ఆ 2 సార్లు కూడా గెలవకపోదు. ఆయన ఎంతసేపటికి ఏం చేస్తాడంటే మన కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఆ నియోజకవర్గాల వరకు చూసుకుంటాడు. ఆయన కనుక కరెక్ట్గా కనుక నీ మీద ఫోకస్ పెట్టుంటే ఇలా నువ్వు గెలిచేటోని కాదు, ఆ ప్రెస్ క్లబ్లో కూర్చునేటోని కూడా కాదు. రాజగోపాల్ రెడ్డి దమ్ అనేది వేరే, ప్రజలకు అడిగితే తెలుస్తుంది. కానీ ఇటువంటి ఛాలెంజ్లు చేసేటప్పుడు ఎదుట ఎవరు ఉన్నారు, ఎవరు దిగుతారు అనేది కూడా ఆలోచన చేసి ఛాలెంజ్లు చేయాలి. అయినా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం ఏదేమైనా కానీ మంత్రి పదవులల్లా లేట్ చేయకుండా తొందరగా రాజగోపాల్ రెడ్డి గారికి హోమ్ మినిస్టర్ ఇస్తే చాలామంది కార్యకర్తలు కూడా సంతోషపడతారు. ఎందుకంటే ఆయన యూత్, కాంగ్రెస్లో ఉన్న యూత్ కార్యకర్తలు మొత్తం రాజగోపాల్ రెడ్డి అంటే ఇష్టం. రేవంత్ రెడ్డిని ఎట్లా ఇష్టపడతారో రాజగోపాల్ రెడ్డిని కూడా అట్లనే ఇష్టపడతారు. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి కూడా అంటే ఆ రేంజ్లో ఉన్నది. రాజగోపాల్ రెడ్డికి యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నది కాబట్టి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చి గౌరవించండి. గౌరవిస్తే పార్టీని ఏ రకంగా ఎక్కడెక్కడ ఎన్నెన్ని సీట్లు గెలిపించుకురావాలనో ఆయన గెలిపించుకొని వస్తాడు. ఆ శక్తి ఆయన దగ్గర ఉన్నది. ఎవరినో జై కట్టేటోళ్లకు, ఊడిగం చేసేటోళ్లకు మంత్రి పదవులు కాదు, ఇటువంటి వ్యక్తికి ఇవ్వాలి.